శ్రీ గౌరీ సమేత మణినాగేశ్వర స్వామి ఆలయం, కళ్లేపల్లి, శ్రీకాకుళం జిల్లా. ఇక్కడ శివలింగాన్ని ద్వాపర యుగంలో బలరాముడు ప్రతిష్ఠించాడు. నాగావళి నది బంగాళాఖాతంలో కలిసే సంగమ క్షేత్రం. బలరాముడు జ్యేష్ఠ బహుళ ఏకాదశి రోజున కళ్లేపల్లి, శ్రీకాకుళం, పాయకపాడు, గుంప, సంగం ప్రదేశాలలో ఒకే రోజు పంచలింగాలు ప్రతిష్ఠించాడు. ఈ ఐదు లింగాలు ఒకే రోజు అభిషేకం చేస్తే పునర్జన్మ ఉండదని నమ్ముతారు. ఆ రోజున శివపార్వతుల కళ్యాణం చేస్తారు. శివుడు అర్ధనారీశ్వర స్వామి లింగ రూపంలో దర్శనమిస్తాడు. ముందు భాగంలో శివుడు, వెనక భాగంలో పార్వతీదేవి దర్శనం ఇస్తుంది. నాగావళి నది సముద్రంలో కలిసే దృశ్యాన్ని స్వామి చూసే విధంగా పడమర ముఖంగా ప్రతిష్ఠించారు. సందర్శన సమయం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. శ్రీకాకుళం నుంచి రోడ్డు ద్వారా తొమ్మిది కిలోమీటర్లు, శ్రీకాకుళం రోడ్ రైల్వే నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరం.